నానా!
ఏమండి, నాకు చాలా సంతోషంగా ఉందండి మీకు ప్రమోషన్ వచ్చినందుకు. కానీ మనం ముందు సొంత ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు బాగా చదివించుకోవాలండి.
నువ్వు అనేది వాస్తవమే. నా తల్లిదండ్రులు నన్ను చాలా చదివించారు. కానీ నాకు ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వలేదు. కాబట్టి మన పిల్లలకు విద్యాబుద్ధులతో పాటు ఆస్తిపాస్తులు కూడా సంపాదించి పెట్టాలి. మన పిల్లలే మనకు ప్రాణాలు.
మీ నెల జీతం డబ్బులు మన ఖర్చులకు పోను, మిగతా డబ్బులు కూడబెడదాం. అలాగే మీతో పాటు నేను కూడా కష్టపడతా.
అలాగే వెళ్దామా?
రాధా, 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 ఏమైంది రాధా?
అమ్మా, ఏమైందమ్మా?
మీ దగ్గర ఒక విషయం దాచానండి.
ఏంటి రాధా?
నాకు క్యాన్సర్ వచ్చిందండి.
నాకెందుకు చెప్పలేదు రాధా?
మీరు ఇలా బాధపడతారని చెప్పలేదండి.
నిన్నెలాగైనా బ్రతికించుకుంటాను రాధా.
లేదండి, నేను చావుకు దగ్గరగా ఉన్నానండి. ఇక నేను బతకనండి.
రాధా, రాధా,
నాకు ఒక మాట ఇస్తారా?
చెప్పు రాధా.
మన పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా నేను లేని లోటు తీర్చండి.
అయ్యో రాధా.
ఏమండి, నేను మన పిల్లల చిరునవ్వుల్లోనే ఉంటానండి. నేను మన పిల్లల చిరునవ్వులోనే ఉంటా.
అయ్యో రాధా.
హిమగిరితనయే హేమలతే, హిమగిరితనయే హేమలతే, హిమగిరితనయే హేమలతే, అంబాఈశ్వరి శ్రీ లలితే మామవా, హిమగిరితనయే హేమలతే.
తాత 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 తాత.
ఏ ఆగురా.
ఏయ్, తాతని విసిగించకు.
మావయ్య గారు చాయ్ తీసుకోండి. ఏమండి, మీరు కూడా తీసుకోండి.
అరే తమ్ముళ్ళు లేచిండారా?
ఏమో నానా, వాడు ఏ రాత్రి వచ్చి పడుకున్నాడో. సరే నానా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వీని స్కూల్లో దించి నేను ఆఫీస్కి వెళ్తా. ఏ రారా.
సరే అండి.
అరే నానా బాయ్రా. అరే లేవరా లే, రాత్రంతా బలాదూరు తిరుగుడు, పొద్దెక్కదాకా వండుడు. లే, ఇవాళ ఏదో ఇంటర్వ్యూ ఉన్నదన్నావు కదా, తొందర స్నానం చేసి వెళ్ళు. లే.
నాన్న, నేను ఇంటర్వ్యూ వెళ్ళొస్తా.
ఆగు. అమ్మా లావణ్య, ఆ పర్సు తీసుకురా.
ఏంటి మావయ్య? సరే.
ఈ ఐదు వందలు ఖర్చులకు ఉంచుకో.
సరే నాన్న, నేను వెళ్ళొస్తా. వదిన వెళ్ళొస్తా.
All the best.
Thanks.
నేను అలా బ్యాంక్ వరకు వెళ్ళి అటునుండి మా ఫ్రెండ్ శ్రీనివాసరావు వకీల్ని కలుసుకొని వస్తా.
సరే మామయ్య.
అమ్మా లావణ్య,
ఏంటి మామయ్య?
నేను వెళ్ళొస్తా, ఇల్లు జాగ్రత్త.
సరే మామయ్య, తొందరగా వచ్చేయండి.
అలాగే. అమ్మా లావణ్య, కొన్ని మంచిలు తీసుకురా. ఇంటర్వ్యూ ఏమైందిరా?
నాన్న, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను నాన్న, నాకు జాబ్ వచ్చింది. నెలకు ఇరవై ఎనిమిది వేల జీతం, బండి, ఫోను వాళ్ళదే నాన్న.
చాలా సంతోషంగా ఉందిరా. అగో మీ అన్నయ్య వచ్చాడు. అరే పెద్దోడా, తమ్మునికి జాబ్ వచ్చిందిరా.
అవునారా, కంగ్రాట్స్.
Thanks అన్నయ్య.
మరిది గారు కంగ్రాట్స్, పార్టీ ఇవ్వాలి మరి.
పార్టీ ఏంటమ్మా, ఏకంగా పెద్ద ఫంక్షన్ చేద్దాం, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం.
నిజమే మామయ్య, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి, అప్పుడే తిక్క కుదురుతుంది.
ఏ సౌజన్య, ఏమైంది మాట్లాడతలేవు? ఇంతకీ మన మ్యాటర్ మీ ఇంట్లో చెప్పావా లేదా? ఇన్ని రోజులు నాకు ఏ ఆధారం లేక మా అన్నకి నాన్నకి చెప్పడానికి భయపడ్డా. ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, నెలకు ఇరవై ఎనిమిది వేల జీతం. మనం ఇప్పుడు ఎక్కడైనా దర్జాగా బతకచ్చు. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని ధైర్యంగా మా ఇంటికి తీసుకెళ్తా.
చాలే నీ వంకర మాటలు. జాబ్ ఉన్నప్పుడు ఒక రకంగా, జాబ్ లేనప్పుడు ఒక రకంగా మాట్లాడుతున్నావు. ఇన్ని రోజులు ఆకులు తినే మేకలా నా వెంట తిరిగావు. జాబ్ రాగానే మాంసం కోసం వేటాడే పులిలా మాట్లాడుతున్నావు.
హలో,
మా ఇంట్లో మన మ్యాటర్ చెప్తే ఒప్పుకోలేదు. నువ్వు అర్జెంటుగా గుడికొచ్చి నన్ను పెళ్లి చేసుకో.
సరే వస్తున్నా.
ఏంటమ్మా ప్రేమ పెళ్ళా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు కదా?
అవునండి, మీరు ప్రేమ పెళ్ళిళ్ళు బాగా చేస్తారటగా, అందుకే మీ దగ్గరకు వచ్చాం. తొందరగా కానివ్వండి.
వీళ్లకు పెళ్లి చేస్తే ఏం కాదు కదా. మొన్న వరంగల్ వాళ్ళకు పెళ్లి చేస్తే మూడు రోజులు కనిపించకుండా చేశారు.
పోలీసులు తీసుకెళ్లారా?
అవునయ్యా.
మీరేం భయపడకండి, వీళ్ళిద్దరు మేజర్లే. అయినా బ్రాహ్మణుడు అంటే భగవంతుడితో సమానం. మీరు కానివ్వండి.
తాత తాత బాబాయ్ పెళ్లి చేసుకునే వాళ్ళని తీసుకొని వచ్చిండు.
ఆగండ్రా. ఏంట్రా ఇది? ఎవరి అమ్మాయి? మాతో ఒక్క ముచ్చట చెప్పకుండా ఇలా చేసావేంట్రా?
పెద్దోడా, చిన్నోన్ని ఏమనకురా, వాని మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మనం పెద్ద మనసుతో ఆశీర్వదించి లోపలికి తీసుకోవాలి గాని ఇలా గుమ్మం ముందు నిల్చోబెట్టి మాట్లాడడం మంచిది కాదురా. అమ్మా లావణ్య.
లోపలికి రండి.
అక్క చాయ్ పెట్టినావా?
ఆ పెట్టినా, మీకు చేసి పెట్టడానికే ఈడున్నా.
ఏందక్క గట్ల మాట్లాడుతున్నావు?
గట్ల మాట్లాడపోతే నేను చేసి పెడుతుంటే మీరు తినడానికి అలవాటు పడిండ్రు. ఇగో చెప్తున్నా, ఇక నుంచి మీ వంట మీరే చేసుకోండి, మా వంట మేమే చేసుకుంటాం.
ఏంది బెదిరిస్తున్నావా? చేసుకుంటాం, పక్కా జరుగు.
చేసుకోండి.
అరే నాన్న, అరే నాన్న, అరే నాన్న,
నాన్నకు నీళ్ళు అవసరం కావచ్చు, పిలుస్తుండు, నేను పోయి ఇచ్చేస్తా.
ఫ్రిడ్జ్ బయటనే ఉంది కదా, ఇంకా నీళ్లు కూడా తీసుకోరాదా మీ నాన్నకు?
ఏ గట్లానకే పోయి నీళ్ళు ఇచ్చేస్తా.
మంచం దిగినవనుకో మళ్ళా మంచం ఎక్కనియ్యా. అయినా మీ అన్న వదిన ఉన్నారు కదా, వాళ్ళు ఇయ్యరా? ఈ ముసలోడు ఎప్పుడు ఇంతే. అంగురు తిను.
అరే పెద్దోడా, అరే
ఏంది?
నాన్న పిలుస్తుండు.
నిన్ను కాదు, మీ తమ్ముడు పిలుస్తుండు, పడుకో.
నాన్నకు వాటర్ అవసరం కావచ్చు.
సౌజన్య ఉందిగా, ఆమిస్తది, నువ్వు పడుకో.
పెద్దోడా.
తాత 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 ఏమైంది తాత? తాత ఏమైంది తాత? తాత లే తాత, తాత, అమ్మా, నాన్న,
ఏమండి ఏమండి లేవండి, బాబు బయట ఏడుస్తున్నాడు, ఏంటో చూడండి.
నానా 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 నానా
పిన్ని, బాబాయ్.
నాన్న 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 నాన్న
నానా నానా ఏమైంది నానా? నానా?
అన్న పట్టన్న హాస్పిటల్కి తీసుకుపోదాం.
శ్రీకాంత్, నాన్నకి ఎలా ఉంది?
వదినే ఇప్పుడు పర్లేదు, దేవుని దయ వల్ల బాగానే ఉన్నాడు.
అన్నా, నా జాబ్ టెన్షన్స్ నాకున్నాయి, నీ జాబ్ టెన్షన్స్ నీకున్నాయి.
ఏంట్రా?
ఆఫీస్ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చాక భార్య పిల్లలతో సంతోషంగా గడుపుదామంటే నాన్నతోటి ఏందన్నా ఈ బాధలు?
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం అవడం లేదు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు.
అన్న, నాన్నని తీసుకుపోయి హోల్డేజ్ హోమ్లో వదిలేద్దాం, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. నెలకు ఎంతో కొంత ఇచ్చేద్దాం, మనకు నాన్నతోటి ఏ బాధలుండే అన్న.
అయినా మన డబ్బులు ఇచ్చినందుకురా? ఆయనకు వచ్చే పింఛనేది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే చూసుకుంటారు.
సరే అన్న,
నానా, ఇప్పటి నుండి నువ్వు ఇక్కడే ఉండు. అప్పుడప్పుడు వచ్చి మేము చూసి వెళ్తాం.
జాగ్రత్త నాన్న.
నీకే లోటు రాకుండా వీళ్ళు చూసుకుంటారు, సరేనా? ఇక్కడే ఉండు.
అరే నాన్న, మీరు జాగ్రత్త నాన్న, మీరు జాగ్రత్త ఉంటే అంతే చాలరా నాకు. సరే ఉంటా.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాలే సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు. నిన్ను చీల్చిన నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు.
నమస్తే అంకుల్.
నమస్తే. మీ నాన్నేడమ్మా?
నాన్న చుట్టాలింటికి వెళ్ళిండు అంకుల్.
చుట్టాలింటికి వెళ్ళిండా? ఇప్పుడే మీ నాన్నని కలిసి వస్తున్నా. మీ నాన్నతో మాట్లాడి కూడా వస్తున్నా. ఎక్కడో తెలుసా? వృద్ధాశ్రమంలో. నీ కొడుకు నిన్ను కొట్టినా ఎంత ఆనందపడుతున్నావో అక్కడ మీ నాన్న కూడా అంతే ఆనందంగా ఉన్నాడు. మీ నాన్నను మీరు వద్దనుకొని వృద్ధాశ్రమంలో వేశారు. కానీ అక్కడ మీ నాన్న ఏం చెప్తున్నాడో తెలుసా? నా కొడుకులే నన్ను ఇక్కడ వేశారని చాలా సంతోషపడుతున్నాడు. అదే తండ్రికున్న గొప్పతనం. మీరిక్కడ మీ పిల్లలతో సంతోషంగా ఉన్నారు, కానీ అక్కడ ఆయన నేనిక్కడ లేను అనే బాధతో ఉన్నాడు.
ఆయన శరీరం మాత్రమే అక్కడుంది, కానీ ఆయన మనసంతా మీ చుట్టూ ఇక్కడే తిరుగుతూ ఉంది. బయట నుండి వచ్చిన అమ్మాయి కోడలవుతుంది, కూతురు కాదని తన సొంత చెల్లెలి కూతుర్నే ఈ ఇంటి కోడలుగా, కాదు కాదు కూతురిగా తను ఇష్టపడి తెచ్చుకున్నాడమ్మా. అలాంటిది నువ్విలా మారిపోయావేంటమ్మా? మీకో విషయం తెలుసా? మీ చిన్నప్పుడే మీ అమ్మ చనిపోతే మీ నాన్నను మళ్ళీ పెళ్లి చేసుకోమంటే ఆ వచ్చే తల్లి మిమ్మల్ని సరిగా చూసుకుంటుందో లేదో అని చెప్పేసి తను పెళ్లి కూడా చేసుకోలేదు. అంతటి మహనీయుడయ్యా మీ నాన్న. ఇదిగోండి, మీ నాన్న మీ ఇద్దరికీ ఆస్తులు చెరి సమానంగా పంచాడు. దానికి సంబంధించిన వీలునామా నాతోనే రాయించాడు. తీసుకోండి.
ఎప్పటికైనా మా ఆస్తి మాకు రావాల్సిందే, మాకివ్వక ఇంకెవరికిస్తాడు?
మీకే వస్తుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ పెళ్ళైనప్పటి నుండి మీ అమ్మా నాన్నలు ఒక్కసారైనా నిన్ను చూడ్డానికి ఇక్కడికి వచ్చారా? <laughs> రాలేదు. అది సరే, మీ నాన్న ఇక్కడికి వచ్చి గొడవ పడ్డ విషయం నీకు తెలుసా?
నా కూతురేది? ఎక్కడా?
ఎవరు నువ్వు?
నేను సౌజన్య తండ్రిని.
అవునా, మీరే బావగారు, రండి కూర్చోండి.
నా కూతురు ఎక్కడా? ఎవర్రా నీకు బావా? నా కూతుర్ని మోసం చేసి నీ కొడుకిచ్చి పెళ్లి చేసినావు.
అలా కాదు బావా, తను ఇప్పటి నుంచి నీ కూతురు కాదు, నా కూతురు. తనకే లోటు రాకుండా చూసుకునే బాధ్యత నాది.
తనకేం జరిగినా నీ అంతు చూస్తా.
బావగారు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చోండి. బావగారు, నాకున్నదే ఇద్దరు కొడుకులు, ఏదున్నా వాళ్ళకే. మీ కూతురికి ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత నాది.
మీ గురించి నేను బయట తెలుసుకున్నా. మీరు మంచోళ్ళు కాబట్టి ఇంతసేపు మీతోనే మాట్లాడినా. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి. నా కూతురు కంట్లోంచి ఒక్క కన్నీటి చుక్క వచ్చినా కూడా మర్యాద దక్కదు. మీ అందరి అంతు చూస్తా నేను.
సారీ అంకుల్, తప్పైంది. ఈ ఆస్తుల కన్నా మాకు మా నాన్నే ముఖ్యం. ఇప్పుడే వెళ్ళి మా నాన్నను తీసుకొస్తాం అంకుల్.
<laughs> Very good. మీ తప్పేంటో మీరు తెలుసుకున్నారు. మీలో మార్పు వచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే వెళ్ళి మీ నాన్నను తీసుకురండి. చూడండి, ఉమ్మడి కుటుంబంలో ఉన్న సంతోషం మరెక్కడా లేదని తెలుసుకోండి. అందరూ కలిసి సంతోషంగా జీవించండి. వెళ్ళండి.
వచ్చారా నాన్న? మీరెందుకు ఏడుస్తుర్రా? ఏడవకురా నాన్న, అరే ఏడవకురా. అరే నా కొడుకులు వచ్చారు, వీళ్ళే వీళ్ళిద్దరే.
నాన్న మన ఇంటికి వెళ్దాం నాన్న, ఇప్పుడు వెళ్ళి మాట్లాడేస్తా, మన ఇంటికి వెళ్దాం.
మాట్లాడొస్తాం రా నాన్న, మన ఇంటికి వెళ్దాం. సరేనా నాన్న?
అలాగే అలాగే అలాగే.
మీరు రెడీగా అండి నాన్న.
నా కొడుకులు వచ్చారు, నన్ను దొరకపోతురు. పోతున్నా పోతున్నా బాబు, పోతున్నా.
లావణ్య,
సౌజన్య,
సారీ నాన్న, తప్పైంది. మీరు లేనప్పుడు మీ విలువేంటో మాకు తెలిసింది. ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయము నాన్న, మమ్మల్ని క్షమించండి.
క్షమించండి నాన్న.
అయినా మీరేం తప్పు చేశారా మిమ్మల్ని క్షమించడానికి? తండ్రి అనేవాడు ఎప్పటికీ పిల్లల్ని బాగానే చూసుకుంటాడు రా. ఊరుకోండి రా, ఊరుకోండి, ఊరుకోండి రా, ఊరుకోండి, ఊరుకోండి రా, ఊరుకోండి.
ఇప్పుడు చెప్పు, నీకు నేను కావన్నా మీ నాన్న కావన్నా? నన్ను క్షమించండి మామయ్య.
వద్దమ్మా వద్దు.